Mahanati Savitri Telugu చిత్ర పరిశ్రమలో అలాంటి కథానాయకురాలు మరెవరూ ఉండరు, ఉండబోరు. ఆమెకి ఆమె సాటి. మహానటి అన్న పేరుని సార్థకం చేసుకుంది మహానటి Savitri. తెలుగు, తమిళ సినిమాలలో మహానటిగా చరిత్రలో మిగిలిపోయిన కొమ్మారెడ్డి Savitri జీవిత కథను సినిమాగా తీస్తున్న సంగతి తెలిసిందే. Savitri లాంటి మహానటులు కళ్లతోనే నటించేస్తారు. అటువంటి పాత్రలో కనిపించాలి అంటే కొంత అనుభవం కావాలి తప్పనిసరిగా. కానీ అందరి అంచనాలను తారుమారు చేస్తూ ఇప్పుడిప్పుడే స్టార్ హీరోయిన్ అవుతున్న మలయాళ భామ Keerthi Suresh ను ఎన్నుకున్నారు. ఫస్ట్ లుక్ పోస్టర్లో అప్పటి వరకు ఉన్న అందరి సందేహాలు పటాపంచలయ్యాయి అని చెప్పవచ్చు. మిస్సమ్మ సినిమాలో Savitri గెటప్ లో కనిపించిన తీరును చూస్తే అవును, ఈవిడ అచ్చం Savitri లానే ఉంది అని అందరూ అనుకోక మానరు. కీర్తి కన్నా ముందు విద్యాబాలన్, నిత్యా మేనన్ను అనుకున్నారు. కానీ Keerthi Suresh ని ఫిక్స్ చేశారు డైరెక్టర్ నాగ్ అశ్విన్. ఇక్కడ ఉన్న పిక్చర్ లో కూడా కీర్తి రెండు జడలు వేసుకుని దేవదాసు మిస్సమ్మ టైప్ లో Savitri లా ముద్దుగా కాస్త బొద్దుగా కనిపిస్తోంది కదా. అక్కడ తెల్ల పంచ కట్టుకున్న వారు ఎవరంటారు? ఈ సినిమా మొదటి షెడ్యూల్ అప్పుడే మొదలైంది. ఈ మధ్యనే Savitri ఎన్టీఆర్లు చేసిన ఒక క్లాసికల్ సాంగ్ ను Keerthi Suresh తో షూటింగ్ చేసినట్లు తెలుస్తోంది. ఈ సినిమాను వైజయంతి మూవీస్ బ్యానర్ పై ప్రియా దత్ నిర్మిస్తుండగా సినిమాలో Samantha కూడా కీలక పాత్ర చేస్తోంది. మరి ముందు ముందు ఈ సినిమా షూటింగ్ జరుగుతుంటే ఎవరెవరు ఏ పాత్రలు చేస్తున్నారు, ఎవరెవరు ఏ గెటప్ లో ఎంత ఇంట్రెస్టింగ్ గా కనిపించబోతున్నారో మనమే చూడొచ్చు.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.